కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా కుట్టేయచ్చు. ఇది చాలా నీట్గా సింపుల్గా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ పేరు jaimahachannel. నార్మల్గా షార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. పైపింగ్ చేస్తాం కదా, అలా వన్ ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసి పైపింగ్ క్లాత్ని ఎలా తీస్తామో అలా పెట్టి కరెక్ట్ మిడిల్లో పెట్టాలి. పెట్టి టెన్ ఇంచ్ క్లాత్ తీసుకొని హ్యాండ్ అంత పొడుగులో ఇంకో క్లాత్ టెన్ ఇంచ్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తే ఫైవ్ ఇంచెస్ అవుతాయి. దాన్ని ఈ హ్యాండ్స్ క్లాత్కి స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఆ ఫైవ్ ఇంచెస్ క్లాత్ ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ప్లీట్స్ లాగా పెట్టేసి పైన చిన్న దారం లాంటి తాడులాగా ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసి కిందకి స్టిచ్ చేసుకోవాలి గట్టిగా టైట్గా. అప్పుడు ఇక్కడ పక్కన మొత్తం ఫ్రిల్స్ వస్తాయి, కుచ్చులు కుచ్చులు లాగా వచ్చి బో షేప్లో మంచిగా కనిపిస్తుంది. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. bow🎀హండ్స్ చాలా మంచిగా ట్రెండీగా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Subscribe my channel jaimahachannel. Thanks for watching. Take care.